జై ధన్వంతరి. జై ధన్వంతరి. జై ధన్వంతరి. జై ధన్వంతరి. జై ధన్వంతరి.
మాట్లాడమంటారా?
జై ధన్వంతరి. జై ధన్వంతరి. జై ధన్వంతరి. జై ధన్వంతరి.
మూడు గంటలకు ఒకసారి తాగి, మళ్ళీ రాత్రి పన్నెండు తాగి, రేపు పొద్దుగాల తాగి. మూడు పూటలు అవుతుంది.
జై ధన్వంతరి నమః. నమామి ధన్వంతరిమాదిదేవం సురాసురైర్వందిత పాదపద్మం లోకే జరారిభయ మృత్యునాశం ధాతారమీశం త్రివిధౌషధీనాం. ఇది మృగశిర మందు. ఈ మందులో తొమ్మిది రకాల ఆయుర్వేద ఔషధాలతో మిశ్రమం చేసి తయారు చేసినాము. ఇది ఒకరోజు మాత్రమే వాడటానికి అవకాశం ఉంటుంది. ఇది సేవించిన ఎడల సర్ది, దగ్గు, తుమ్ములు, అస్తమా, ఇస్నోఫిలియా మొదలగు ఛాతీకి సంబంధించిన, అలర్జీకి సంబంధించిన వ్యాధులన్నీ నయమైతే శాస్త్రమునందు ఋషులు చెప్పి ఉన్నారు. అట్టి ఔషధాన్ని మేము ప్రతి సంవత్సరము ఇదే మృగశిర రోజున ఆ ప్రజలందరికీ పంపిణీ చేస్తున్నాము ఉచితంగానే. దీన్ని అందరూ గమనించి మందు తీసుకొని వాడగలరు.
జై శ్రీమన్నారాయణ. జగిత్యాల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు ధన్వంతరి సాక్షాత్ విష్ణుమూర్తి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇస్తారని కోరుతూ, ఈరోజు ముఖ్యంగా మృగశిర కార్తె ప్రవేశం కావున జగిత్యాలలో నిర్మించబడినటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి సహిత ధనలక్ష్మి సమేత ధన్వంతరి దేవాలయంలో మిరుగు మందు అనేటువంటి ఒక ఔషధాన్ని సందర్భంగా ఈరోజు ఉచితంగా ఈ ఔషధాన్ని వితరణ చేయడం ఈ ధన్వంతరి దేవాలయంలో ప్రతి సంవత్సరం గత 18 సంవత్సరాలుగా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చాలామంది ఈ మిరుగు మందుని తీసుకున్నారు, ఔషధాన్ని సేవించారు. ఇది ముఖ్యంగా ఈ ఔషధం సేవించడం ఎందుకంటే కాలానుగుణంగా మనం వేసవి తాపం నుంచి కాలం మారుతూ చల్లదనానికి వెళ్తున్నాం కాబట్టి మనకు శారీరక సంబంధించినటువంటి ఏదైనా రుగ్మతలు, ఇతరత్ర ఏవైనా శారీరక సంబంధమైనటువంటి ఈ ఔషధాన్ని సేవించడం వల్ల ఖచ్చితంగా శరీర మార్పులతో పాటు ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్పి అందరూ ప్రజలంతా కూడా విశ్వసిస్తూ ఉంటారు. అందుకని చెప్పి ప్రతి సంవత్సరం మృగశిర కార్తె రోజున ఈ ఆయుర్వేద ఔషధం ఇవ్వడం, ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కావున అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఆ ధన్వంతరి సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని చెప్పి తెలుపుతూ జై శ్రీమన్నారాయణ.
స్థానిక చింతకుంట చెరువు సమీపంలో అత్యద్భుతంగా ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా 108 స్తంభాలతో అద్భుతంగా నిర్మించిన సూర్యనారాయణ ధనలక్ష్మి సమేత శ్రీ ధన్వంతరి దేవాలయంలో ప్రతి సంవత్సరం జూన్ 8వ తారీఖు రోజు మృగశిర కార్తె సందర్భంగా ఆలయం మన డాక్టర్లందరూ కలిసి ఇక్కడ మృగశిర మందు పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మృగశిర మందు వందలాది మంది సేవించడం జరిగింది. నిజంగా ఈ మృగశిర మందు ఒక ప్రత్యేకత సంతరించుకుంది. మొదటి నుంచి ఇది అనాదిగా ఈ మందు ప్రత్యేకతను ఋషులు చాటడం జరిగింది. అందులో భాగంగా మన ఆలయ నిర్వాహకులు కూడా ఇదే ఆలయంలో ప్రతి మృగశిర ప్రారంభం రోజు ఎంతోమందికి ఉచితంగా ఈ మృగశిర మందు పంపిణీ చేయడం జరుగుతుంది. నిజంగా ఈ ఆయుర్వేదం సేవించడం వల్ల, ఈ ఆయుర్వేద మందు సేవించడం వల్ల అనేక శ్వాసకోశ బాధలు కూడా నయమవుతాయని చరిత్ర చెప్తుంది, ఋషులు చెప్పారు. ఇక్కడ ఈ డాక్టర్లు కూడా నిజమే, ఇది ఇందులో అబద్ధమేం లేదు, ఇది తప్పనిసరి వాడాల్సిందే ఈరోజు అనే విషయాన్ని రుజువు చేయడం జరిగింది. ఇంత చక్కని అవకాశాన్ని పట్టణ ప్రజలు కల్పిస్తున్న ఆలయ నిర్వాహకులందరికీ కూడా నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.